ప్రేక్షకులందరికీ నమస్కారం కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై తొమ్మిది శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు కుంభరాశి వారికి కొంత విచారం అసంతృప్తి అనుభవించినప్పటికీ అవి మీకు నిజమైన ఆనందపు విలువల్ని అర్థం చేయిస్తాయి కొత్త ఆర్థిక ఒప్పందం రూపుదిద్దుకుని డబ్బు ప్రవాహం మెరుగుపడే అవకాశం ఉంది కుటుంబ సభ్యులపై శ్రద్ధ చూపించి వారికి సమయం కేటాయించడం అవసరం ఇలా చేస్తే వారు మీ ప్రేమ జాగ్రత్తని మరింతగా అనుభూతి చెందుతారు దూరపు బంధువులు ఎటువంటి సమాచారం లేకుండా ఇంటికి రావడం వల్ల మీ సమయ పట్టిక కొంత మారవచ్చు ప్రేమ విషయాల్లో గత నిరాశలు మిమ్మల్ని బాధ పెట్టవు జీవిత భాగస్వామి కారణంగా చిన్న ఇబ్బందులు ఎదురైనా రోజు ముగిసే సమయానికి పరిస్థితులు మెరుగుపడతాయి ఈరోజు సినిమా చూడడం లేదా వెబ్ సిరీస్ చూసిన తర్వాత పర్వత ప్రాంతాలకి వెళ్లాలనే కోరిక కలగవచ్చు ప్రేమ జీవితంలో ఆనందం కోసం సాధువులు సన్యాసుల్ని గౌరవించి సేవలు చేయండి ఇక కుంభరాశి వారు రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కనకదార స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖనొవంతు